Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ తెలుగు తొలి దూరదర్శన్ యాంకర్ అయిన విజయదుర్గ గారి గురించి తెలుసుకుందామండి. విజయదుర్గ తెలుగు దూరదర్శన్ వ్యాఖ్యాత, ప్రయోక్త. తెలుగు భాషలో దూరదర్శన్ ప్రసారాలు ప్రారంభమవుతున్న రోజుల్లో మహిళా వ్యాఖ్యాతల్లో ఒకరు. చక్కని కార్యక్రమాల రూపకల్పన ద్వారా బుల్లితెరకు విశేష ఖ్యాతి తెచ్చిపెట్టిన ఘనత సాధించినవారు. వీరు పుట్టి పెరిగింది విజయవాడ పట్టణంలో. ఆమె విద్యాభ్యాసం పూర్తయ్యే నాటికి ఆమె కుటుంబం హైదరాబాద్ మరలారు. ఆమె దూరదర్శన్లో చేరకముందు రేడియోలో ప్రోగ్రామ్స్ చేశారు. ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా సినిమా పత్రికలకు ఆర్టికల్స్ రాశారు. కొన్నాళ్లు వీణ, నాట్యం వంటి సాంస్కృతికపరమైన పలు అంశాల పట్ల ఆమెకు ఆసక్తి, అభిరుచి ఉండేది. ఆమె రేడియోలో అప్పట్లో వచ్చే యువవాణి కార్యక్రమంలో పాల్గొనేవారు. ఆ సమయంలో దూరదర్శన్ వాళ్ళు ప్రజెంటర్స్ కోసం చేసిన ప్రకటన చూసి దాని ఇంటర్వ్యూకు హాజరయ్యారు. ఇంటర్వ్యూలో వారు పది పుటక వార్తల్ని పట్టుకొని గుర్తుపెట్టుకొని వెంటనే ఆడిషన్ ఇవ్వమని కోరారు. ఆమె ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా చదివారు. ఆమె దూరదర్శన్కు సెలెక్ట్ అయ్యారు. విజయదుర్గ తెలుగు దూరదర్శన్ ప్రసారాలు మొదలవుతున్న రోజుల్లో ప్రజెంటేషన్, యాంకరింగ్, ఇంటర్వ్యూలు వంటి కార్యక్రమాలను నిర్వహించేవారు. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు భాష, యాస, ఉచ్చారణ, శరీర భాష, కట్టు బొట్టు వంటి అన్ని అంశాలపై శ్రద్ధ తీసుకునేవారు. ఆమెకు స్క్రీన్పై కనబడాలనే ఆసక్తి కంటే కూడా ఆమెకు ప్రోగ్రాంకు కావలసిన విషయంపైనే దృష్టి ఉండేది. ఆమె మొట్టమొదట విజయవాడ కనకదుర్గ దేవాలయం మీద డాక్యుమెంటరీకి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. వీరు సినీ రంగ ప్రముఖులైన భానుమతి రామకృష్ణ, అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలీదేవి, గుమ్మడి, కె విశ్వనాథ్, దాసరి నారాయణరావు గారి వంటి ఎందరో ప్రముఖులను, మహానుభావులని ఇంటర్వ్యూ చేశారు. ఆమె సినిమా ఇంటర్వ్యూలే కాకుండా సాంస్కృతిక, సాహిత్య, రాజకీయ, సామాజిక కార్యక్రమాలు కూడా చేశారు. ఈ క్రమంలో ఎందరో ముఖ్యమంత్రులు, ప్రధానులతో కూడా కలిసి దూరదర్శన్ కార్యక్రమాలు నిర్వహించారు. బెస్ట్ అనౌన్సర్గా పురస్కారాలు అనేక సార్లు అందుకున్నారు. లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారం సుమారు పదిసార్లు అందుకున్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మన తెలుగు దూరదర్శన్ ప్రారంభమైంది. మొత్తం రెండు వేల మందికి గాను ఆడిషన్స్కి పిలిచారు. తొలి యాంకర్గా ఇద్దరికి అవకాశం ఇచ్చారు. దాంట్లో ఒకరుగా విజయదుర్గ గారు నిలిచారు. రెండోవారుగా రోజారాణి గారు నిలిచారు. వీరిద్దరికి మనకి బాగా సుపరిచితమే.
మొత్తం రెండు వేల మందిని పిలిస్తే ఆ ఆడిషన్కి వెళ్ళినప్పుడు రెండు వందల పేజీల స్క్రిప్ట్ను విజయదుర్గ గారికి ఇచ్చారట. దాదాపు పావుగంట సేపు ఆ స్క్రిప్ట్ చదివి ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చూడకుండా చెప్పేశారట విజయదుర్గ గారు. తర్వాత పిలుస్తాము అని చెప్పి చెప్పారట. బయటకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఒక అతను చెప్పారంట, అందరూ చూసి చదివారమ్మా, నువ్వు చూడకుండానే చదివావు అని చెప్పారట. అంటే చూడకుండా చదవటం నా తప్ప అని చెప్పి అనుకొని ఇంటికి వచ్చేసారట. ఇంకా ఉద్యోగం రాదు అనుకున్న టైంలో మళ్ళీ ఈవినింగ్ కల్లా ఫోన్ కాల్ వచ్చిందంట. మొత్తం రెండు వందల మందిలో నలభై ఆరు మందిలో మీరొకరు, మళ్ళీ మిమ్మల్ని రమ్మంటున్నారు అని ఫోన్ వచ్చిందట. ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇద్దరిని సెలెక్ట్ చేశారు. మొత్తం నలుగురిలో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఆ ఇద్దరిలో రోజారాణి గారును విజయదుర్గ గారు ఒకరు. ఆ ఉద్యోగం రావటంతో తనకు చాలా ఆనందం వేసిందని చెప్పారు. తన తల్లిదండ్రులు కానీ తోబుట్టువులు కానీ అందరూ చాలా ఆనందించారు తనకు ఆ ఉద్యోగం రావటంలో అని చెప్పారు. తనకి మేకప్ వేసుకోవడం తప్పితే మిగతా అంతా తను దూరదర్శన్లో ప్రతిదీ తను చాలా ఏ అవసరమైన ఏ వర్క్ అయినా తను చూసుకున్నారు. అలనాటి నటులందరితోనూ తను ఇంటర్వ్యూలు చేశారు. ఒక్క ఎన్టీఆర్ గారితోనూ ఒక్క సూర్యకాంతమ్మ గారితో తప్పక అందరితోనూ ఇంటర్వ్యూలు చేశారు. కానీ ఎన్టీఆర్ గారితో సభల్లో మూడు నాలుగు సార్లు కామెంటరీ ఇచ్చారు. మొత్తం ఆరుగురు తోబుట్టువులు. తనకి డైరీ రాసుకునే అలవాటు ఉందని, ఇప్పటికీ తను రాసుకున్న డైరీ పేజీలు తిప్పినప్పుడల్లా తనకి ఆశ్చర్యం వేస్తుందని, తనేనా అంత బాగా రాసుకున్నది అని చెప్పి చెప్తారు. కిన్నెర అవార్డు తీసుకున్నప్పుడు మహానటి సావిత్రిని కూడా ఇంటర్వ్యూ చేసిన ఘనత విజయదుర్గ గారిది. దూరదర్శన్ కూడా ఒక గవర్నమెంట్ జాబ్ లాంటిదే. నలభై ఏళ్ల కెరీర్ ఆవిడది దాంట్లో. అప్పట్లో మహిళలు విజయదుర్గ గారి కట్టుకున్న చీరలు, నగలు, ఆవిడ మేకప్, ఆవిడ అందము చూడటానికే కొన్నిసార్లు టీవీలో చూసేవాళ్ళు. అంటే అతిశయోక్తి కాదు, అంత చక్కగా ఉండేవాళ్ళు విజయదుర్గ గారు. ఆమె మాట తీరు, స్పష్టంగా ఆవిడ తెలుగు మాట్లాడే విధానము అందరికీ ఎంతో నచ్చేది. ఎన్టీఆర్ గారు ఒకసారి తను పంచిన చీరలు పద్నాలుగు రూపాయల చీర నుంచి నలభై వేల రూపాయల చీర వరకు తను కట్టానని, అప్పట్లో తనే టైలరింగ్ చేసుకుని తన జాకెట్ కుట్టడం కూడా నేర్చుకున్నానని, ఒకసారి టైలర్ లేటుగా ఇవ్వటంతో జాకెట్ తనే నేర్చుకుని టైలరింగ్ తనే జాకెట్ కుట్టుకొని వేసుకునేదాన్నని ఒకసారి ఇంటర్వ్యూలో తెలిపారు. తనకొచ్చిన తొలి పారితోషికం వచ్చి ఎనిమిది వందల తొంభై రూపాయలు. ప్రతి జీతము వాళ్ళ అమ్మగారి చేతికే ఇచ్చేవారు. ఒకసారి కట్టిన చీర ఇంకోసారి కట్టలేదని, కొన్ని వేల చీరలు ఉన్నాయని, తర్వాత అవన్నిటినీ పనిచేశానని తెలిపారు. అప్పటి తొలి న్యూస్ రీడర్గా శాంతి స్వరూప్ గారు చేసేవారు. యాంకరింగ్ రోజారాణి గారు, విజయదుర్గ గారు చేసేవారు. ఓలేటి పార్వతీశం గారితో కలిసి ప్రశ్నలు సమాధానాలు కార్యక్రమం ఉండేది.
విజయదుర్గ గారు దూరదర్శన్ విజయదుర్గ అనే యూట్యూబ్ ఛానల్లో తను చేసిన ఇంటర్వ్యూలు, దూరదర్శన్ కార్యక్రమాలు, క్లిప్పింగ్స్ పెట్టారు. మీరు వీరి ఇంటర్వ్యూలు చూడాలంటే చూడవచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్లో వీరి ఇంటర్వ్యూస్ ఇప్పుడు ప్రస్తుతం లభ్యమవుతున్నాయి. వీరి ఇంటర్వ్యూలు మీరు కావాలంటే దో యూట్యూబ్లో చూడొచ్చు. అలనాటి నటీమణులు ఋష్యేంద్రమణి, శాంతకుమారి గారు చివరి దశలో ఉన్న టైంలో కూడా వీరి ఇంటర్వ్యూలు చేసిన ఘనత విజయదుర్గ గారిది. విజయదుర్గ గారిని అందరూ గుర్తుపట్టేవాళ్ళు. టీవీలో ఆవిడ ఫేస్ అందరికీ సుపరిచితమే. అలాగే ఆఫీస్లో వాళ్ళు న్యూ ఇయర్ గ్రీటింగ్స్ చిరంజీవి గారితో చెప్పించడం చాలా కష్టము అని ఛాలెంజ్ చేశారు. అలాంటిది విజయదుర్గ గారు చిరంజీవితో ఫొటోస్ దిగి ఆయన చేత నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయించారు. విజయదుర్గ గారికి అప్పట్లో పలు సినీ అవకాశాలు కూడా వచ్చాయి, కానీ నటించలేదు. ప్రముఖ దర్శకులు బాపు గారు తన సినిమాలో నటించడానికి అడిగారు, కానీ తనది గవర్నమెంట్ జాబ్, అందుకని నటించకూడదు అని చెప్పారట. అలాగే ఎంఎస్ రెడ్డి గారు కూడా ఒకసారి అడిగారు, వారికి కూడా సున్నితంగా తిరస్కరించానని తెలిపారు. మహానటి సావిత్రి గారిని ఇంటర్వ్యూ చేసిన విజయదుర్గ గారు మహానటి సావిత్రి గారి గురించి పలు విషయాలు తనకు తెలుసు. మహానటి సినిమాలో పూర్తన గురించి వాస్తవాలు చూపించలేదని, అది కమర్షియల్గా ఆడాలంటే మరియు కుటుంబ సభ్యులు కూడా వారికి ఆ విషయాలన్నీ తెలియకూడదని అలానే తీస్తారు, సినిమాలో వాస్తవాలు చూపించరు, కమర్షియల్ హిట్ సాధించాలంటే అలానే తీస్తారు అని తెలిపారు. మహానటి సావిత్రి గారి ఇంటర్వ్యూ చేసినప్పుడు తను కట్టిన చీరని ఇప్పటికీ భద్రంగా దాచుకున్నానని తెలిపారు. వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు, వాళ్ళ అక్క చనిపోయినప్పుడు కూడా వార్తలు చదవాల్సి వచ్చిందని, లోపల బాధని దిగమింగుకుంటూ తను వార్తలు చదివానని, అందరికీ స్క్రీన్ మీద మన ముఖం నవ్వుతూ కనిపిస్తుంది, కానీ వెనకాల మన బాధలు ఎవరికీ తెలియదు అని విజయదుర్గ గారు తెలిపారు. ఆనాటి ముఖ్యమంత్రులందరితోనూ మరియు సినీ నటులతోనూ ఆమె ఇంటర్వ్యూ చేసిన ఘనత సాధించిన వారు. పలు సన్మానాలు, అవార్డులు అందుకున్నారు. ఎన్నో సత్కారాలు లభించాయి. అందరి చేత మెప్పు పొందారు విజయదుర్గ గారు. అందరికీ విజయదుర్గ గారు అంటే సుపరిచితమే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బిగిన్ చేసిన తన కెరీరు ఆ తర్వాత అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండేవి. ఆ తర్వాత కలర్ టీవీలు కూడా వచ్చిన తర్వాత కూడా తన స్థాయి అలా పెరుగుతూనే వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.
మీకు వీరి ఇంటర్వ్యూలు చూడాలంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, ఒకసారి చూడండి.